గాంధీ భవన్లో సీఎం రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చిత్రపటాలకు క్షీరాభిషేకం చేశారు కాంగ్రెస్ నేతలు. 1,00,000 రూపాయల రైతు రుణమాఫీ ప్రకటన రావడం పట్ల గాంధీ భవన్లో సంబరాలు ప్రారంభమయ్యాయి. రేపు తెలంగాణ వ్యాప్తంగా రైతులతో కలిసి రుణమాఫీ సందర్భంగా సంబరాలు నిర్వహించాలని ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది.
గారి నాయకత్వం, రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. ఈ రోజు తెలంగాణ రైతాంగానికి రైతు బాంధవుడైనటువంటి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేస్తున్నాం. మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ ఏదైతే వరంగల్ డిక్లరేషన్ చెప్పినటువంటి 2 లక్షల రుణమాఫీ ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి రేపు 4 గంటలకు ప్రతి రైతుకు 1,00,000 రూపాయలు మొదటి విడతగా రేపు 4 గంటలకు వేయబోతున్నాడు. మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ ఏదైతే వరంగల్ డిక్లరేషన్ చెప్పినటువంటి 2 లక్షల రుణమాఫీ ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి రేపు 4 గంటలకు ప్రతి రైతుకు 1,00,000 రూపాయలు మొదటి విడతగా రేపు 4 గంటలకు వేయబోతున్నాడు. రాహుల్ గాంధీ గారు ఏదైతే ప్రకటించిండో దాన్ని మా గౌరవ ముఖ్యమంత్రి అమలు చేసి భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రంగా ఇంత పెద్ద సాహసోపేత నిర్ణయం తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ రైతాంగ పక్షాన రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తాం. దాంతో పాటు రైతులందరూ కూడా రైతు భరోసా కార్యక్రమం ఏర్పాటు చేసి ఇలా రైతు బాంధవుడు అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.